In the area of Vidarbha in Maharashtra.
విదర్భలో నేను రైతుల కోసం పనిచేస్తున్నాను. 3 షుగర్ మిల్స్ రన్ చేస్తున్నాను.
ఎన్డీఏ కూటమి అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత, పార్వతీపురం అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి బోనెల విజయ్ చంద్రకు మద్దతుగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రత్యేక హెలికాప్టర్లో పార్వతీపురం చేరుకున్న కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ పార్వతీపురంలో ఎన్నికల ప్రచార సభలో పాల్గొని ప్రసంగించారు. రైతుల కోసం ప్రధానమంత్రి మోడీ ఎన్నో అవకాశాలు కల్పించారని, పనికిరాని ఆర్థిక సంస్కరణల కారణంగా గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డామని, ఇప్పుడు మోడీ సారథ్యంలో ఇవన్నీ అధిగమిస్తున్నామని గడ్కరీ వ్యాఖ్యానించారు. 35 వేల కోట్లతో విశాఖ రాయ్పూర్ అభివృద్ధి చేస్తున్నామని, 22 వేల కోట్లతో అరకు పార్లమెంటు పరిధిలో గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మిస్తున్నామని, ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య ఎక్కువగా ఉన్నట్లు తెలిసిందని, 10,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న ప్రాంతం నుండి వచ్చానని, రైతులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. తాను మంత్రిగా ఉన్నప్పుడు పోలవరం మంజూరు చేయడం జరిగిందని, 35,000 కోట్లతో రాయ్పూర్ హైవే నిర్మిస్తున్నామని, పార్వతీపురం మన్యంలో ఏనుగుల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
I am coming from the area where we have 10,000 farmer suicides.
10,000 మంది రైతులు సూసైడ్లు చేసుకునే ప్రాంతం నుంచి నేను వస్తున్నాను.
I am really happy that today our government under the leadership of Prime Minister Narendra Modi ji has given special priority for water conservation, water storage, drinking water, and at the same time giving priority to complete the dams, big dam projects in whole country.
Narendra Modi గారి ప్రభుత్వం నీటి పారుదల కోసం ఎన్నో రకాలైన పథకాలను అమలు చేసి దానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారుగా మనం చూస్తున్నాం.
I am really happy when I was also in charge for Water Resources Minister, I have sanctioned the big important project in Andhrapradesh named as Polavaram.
నేను నీటిపారుదల శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ కి పోలవరం ప్రాజెక్ట్ శాంక్షన్ చేయడం జరిగింది.
Actually, the project cost was 60,000 crore, and 4 times I visit on the site of Polavaram when Chandrababu was the Chief Minister of Andhrapradesh.
60,000 రూపాయలతోటి మేము పోలవరం ప్రాజెక్టు శాంక్షన్ చేశాము. 4 సార్లు నేను ప్రాజెక్ట్ సైటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది.
But I am really unhappy That because of the politics in the state, still the Polavaram is not completed.
రాజకీయాల కారణంగా ఈ రోజుకి పోలవరం పూర్తి కాకపోవడం నాకు చాలా బాధనిస్తుంది.
Actually, at that time, the 1300 TMC of water in Godavari is going to the sea. It is a wastage. At that time, I planned 3 schemes. And that scheme was taking water of Godavari into Krishna, Krishna into Pennar, and Pennar into Kaveri, and taking tail end of Tamil Nadu, we can resolve the water problem in the whole South India.
ఆ రోజు మేము 1300 TMC నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి 3 ప్రాజెక్టులు మేము దానికి శాంక్షన్ చేశాము. గోదావరి నీరు కృష్ణాలోకి, అలాగే పెన్నాలోకి, అలాగే కావేరీలోకి తీసుకువెళ్ళి తమిళనాడులో కూడా వాటర్ డిస్ప్యూట్ రిజాల్వ్ చేయడానికి, ఇక్కడి నుంచి నీరు మళ్లించడానికి మేము ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది.